హాయ్, ఇగో మేమైతే వంటలో పోతాను ఇవాళ బాయిల కాడికి. ఈ వంటలో పోవడం కోసం నేనైతే డబ్బానైతే పూదిస్తాను. సున్నం ఉంటే సున్నంతో పూదిచ్చేది, కానీ ఇక సున్నం లేదు, అందుకోసం పసుపుతోనైతే పూదిస్తాను. నీ పని తీరిందా మమత?
తీరింది. నేను అప్పుడే పూజించిన, అన్నీ చదువుకున్నా నేను.
అన్నీ చదువుకున్నావా?
మా దగ్గర కూడా సున్నం లేదు. అంతా ఊదిస్తాను అక్క. నేను కూడా
ఇగో పసుపు పసుపు రాసి తెల్లవిండి కుంకుమ అయితే ఐదు దిక్కులు అయితే బొట్లు పెడతాను.
నేను కూడా గట్లనే ఊదిచ్చిన. ఏమన్నా వెరైటీగా ఊదిస్తావు కావచ్చు అనుకున్నా.
ఈ పాటి
నువ్వు వెరైటీగా ఊదిస్తావు కావచ్చు అనుకున్నా.
వెరైటీగా ఉన్నది, ఇది ఇట్లా పూదిస్తున్నాను. ఈ పాటికి పోతేనేమో మంచిగా పన్నెండు అవుతుంది ఇప్పుడు. ఈ పాటికి పోతే మంచిగా ఇక మన వాళ్ళకు బర్రెలు బర్రెలకు కుడిది పెట్టుకొని పెండ తీసుకొని తయారయ్యేసరికి ఒంటి గంట అవుతుంది. ఒంటి గంటకు రెండు గంటలకు పోతే సాయంత్రం అవుతుంది వచ్చేసరికి ఏడవుతుంది.
ఏడవుతుంది, ఎనిమిది అవుతుందా?
ఇట్లనైతే బొట్లు పెట్టుకొని ఇగో ఈ పళ్ళాలు గిన్నెలు ఇవన్నీ అయితే చదువుకోవాలి.
ఆ బోలు బొచ్చలని చదువుకోని వాళ్ళ
ఇదివరకు అంటేనేమో ఆషాఢంలో ఒక్కసారి పోయేది వంటకు, మామిడి తోటలో పోయేది అప్పుడు. ఇప్పుడేమో శ్రావణంలో ఒక్కసారే పోతారు.
ఎందుకు ఫ్యాషనా?
ఇక ఫ్యాషన్లో పడ్డారు జనాలు. ఇగో పళ్ళాలు
మంచిగా అప్పుడైతే ఆషాఢంలో శ్రావణంలోనైతే రెండుసార్లు పోయేది కదా.
గిన్నెలు ఇవన్నీ అయితే ఇలా పెట్టుకుంటాను. ఇక దీని మీద ఇగో తువాల కప్పితే అయిపోతుంది. ఇలానే ఇగో కారం ఉప్పు అన్నీ ఇలానే వేసిన మొత్తం. పసుపు ఎల్లిగ ఎల్లి అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ ఇలానే వేసిన. నూనె రెండున్నర అవుతుంది. ఇక మనం పోయి చేసేసరికి మూడు అవుతుంది.
కనీసం ట్వంటీ సెకండ్స్ అన్న ఉండొద్దా అని.
నీ దాంట్లో తీయమంటాను అంటాను, ఎప్పటికి గట్లాంటలే నీ సెల్లులో.
హాయ్ చిన్నమ్మ, హాయ్ చెప్పు. మంచిగానే అంట, ఇట్లా చెప్పు.
ఏమైనా అత్తరా వంటలకు దా మరి.
వస్తారా బా.
ఒగ్గి రెండున్నరకి వెళ్తావా చిన్నమ్మ? నీ బర్ల పని అయిపోయిందా?
నా బర్రెల కాడ అప్పుడే అయిపోయింది బా.
ఏమైంది నేపాల్ గడ అత్తలేడా?
నేపాల్ కూడా అటెండ్ కడతారు బా.
కొంచెం అయినా అత్తరా పిల్లలు?
నేపాల్ అవుతాడు.
ఆగో మా వదిన వెళ్ళింది.
ఏ
అయ్యో కొబ్బరికాయలు కొట్టిరాలే మీరు?
ఇంకొచ్చారు
మేము కొట్టచ్చినాం.
వంట పోతారు
స్టార్ట్.
పిల్లి కరిచింది. ఇగో మమతకు పిల్లి కరిచింది.
ఏ బా పాలి.
చెప్పాలా?
హాయ్.
ఓహో, వీళ్ళకి మంచి బాట దొరికింది నాకు చెప్పొద్దా? అమ్ములు అమ్ములు ఏ అమ్ములు నా తీసుకురా, నన్ను తీసుకురా. అట్లా నాకు మట్టిలో ఆడు సంబరం.
మనం కూర్చోలా? ఉన్నాయి పో. ఆ ఇటుక పిల్లలు ఉన్నాయి, గిద గిద ఉన్నాయి పో. అవా చాలా ఉన్నాయి. అవా పోతాను పో.
రాయేసిన.
మరి అప్పుడు గన్ని రాళ్ళు తెచ్చి
ఏరుకత్తానవా మమత? కట్టెలు ఏరుకత్తానవా? నువ్వు ఇంత దూరం అంత దూరం వచ్చి కట్టెలకు గది ఒక్కటేనా తెచ్చేది? లేవా?
దొరకని ఏం చేయాలి? గ్యాస్ పొయ్యి పట్టుకొచ్చుకుంటా లేకుంటే
ఇది ఒకటి వస్తుంది పట్టుకున్నాను.
గ్యాస్ పొయ్యి పట్టుకొస్తావా?
గ్యాస్ పొయ్యి.
గ్యాస్ పొయ్యి పట్టుకొచ్చి వండుతావా? నువ్వేం చేస్తావు రజితక్క? గల్లా బెండ తోటలా బెండ గింజలు ఏరుకత్తానవా? నవ్వుతావు. ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పు గిటు.
Hi friend.
అవపడ్డావు అసలు నువ్వు? అవపడ్డావు అవపడ్డావు. కట్టెలు దొరుకుతలేవు అచ్చులు కానీ కదా, పొయ్యిలు పెట్టిలు కట్టెలు దొరుకుతలేవు. నువ్వు అన్నం వండుకొని వచ్చినావు రజిత?
ఏ లేదు.
ఉన్న అత్తలు ఒకట కూర్చుంటారు ముద్దుగా. మంచిగానే ఉంది.
చెప్పిన అప్పుడు కదా అక్కడ పోవాలట. మరి కవర్ లేకని.
వాడు కూర్చుంటాడు గడుచుకుద్దోడు. ఏ కూర్చోరా ఎదురా ఏతులోడా.
మీకు ఇంకునా మా ఉంటాడు పొలగాడవ్వ.
నువ్వు రా, నువ్వు వాళ్ళని చూసింది నవ్వుతానవరా నువ్వు ఇవంటాను.
పొద్దున్న నుంచి లేదు, అప్పుడు వచ్చినా వచ్చినా లేదు.
కన్నయ్య మటన్తో తినవా? బూందు బుక్తాను గిటు. ఓ కన్నయ్య, అరే మన ఇద్దరికి మాటలు ఉన్నాయా? ఏమైంది మటన్తో తినవా? బొందు బుక్తాను.
నీళ్ళు వేడైతాయి.
రొట్టెలు చేసిన.
ఓ కన్నయ్య,
చపాతి.
ఏం చేసుకొచ్చుకున్నావు ఇవాళ?
పూరీలు పూరీలు కదా అది గిట్టిండ్రా.
నీ అన్నం కాలే ఇంకా?
అది కాలే.
ఆమె పొయ్యి మాడతలేదు. ఆ పొయ్యి మొత్తం ఆళ్ళ పెట్టింది, ఆ పొయ్యి అస్సలు మాడతలేదు.
పెద్దదాటి చిన్నవి పెట్ట.
చెప్పులు ఇడిచిపోదాం. ఇక్కడ బావి కాడ మైసమ్మ కొబ్బరికాయ కొట్టడానికైతే వచ్చినాం. ఒడ్ల మీదనైతే నడుచుకుంటూ పోతాను మమత నేను.
అన్ని దాటుకుంటూ
పాములు ఉంటాయి మమత, మెల్లగా చూసుకుంటారా ఒడ్డు మీద. ఎట్లా పోదాం?
ఎట్లా పోదని చెప్పు.
అనిల్ వచ్చినప్పుడు కొట్టమంటే అయిపోవు కదా.
అనిల్ బర్ల కాడికి పోయిండు, అనిల్ వచ్చేసరికి లేట్ అవుతుందట, అందుకే మనం పోదామని.
పొయ్యి పెట్టయితే పొయ్యి మీద అన్నం అయితే వండినాం కానీ ఇంకా కూర రాలేదు, కూర వండాలి. ఆ లోపు కొబ్బరికాయ కొట్టేద్దామని అయితే కొడతాను.
అక్క
ఇది ఎట్లా కొట్టాలి? స్తంభానికేనా?
ఇక స్తంభానికే కొట్టు.
స్తంభానికి కొడితే ఎట్లుంటుంది? పలుకుతుందా?
ఆడ అసలు ఏడున్నది అక్క, నాకు ఆపనా పడతలే.
ఇళ్ళనే ఉన్నాయి.
ఇది ఆన్ అయింది కదా,
స్తంభానికి కొడితే షాక్ రాదా?
ఏడ కొడతాం మరి?
షాక్ వస్తే ఎట్లా?
అక్కడ ఉంటుంది కదా
ఏడా
అక్కడ.
బండ లేదు,
ఏమన్నా ఉంటాయి అక్క, గడ్డే ఉన్నది అంత వీక్ పీకమంటే అయిపోవా.
రాయి లేదు,
అయ్యో నా దాంట్లో స్టాప్ అయింది, ఏం కత్తి నీ దాంట్లో పెడతాను. మంచిగా మొక్క అక్క, మంచిగా మొక్కు.
మంచిగా వస్తాను. ఓ ఇలా ఇగో
కొబ్బరికాయ అయితే కొట్టింది మా అక్క, ఇటు అయితే వస్తుంది. ఇక బాటిల్ అదేంటిది అక్క, నీళ్ళ బెల్లం శాఖనా ఏంటిది?
నీళ్ళే తెల్లం చక్క వేలే
అలా చక్కెర వేసుకొచ్చిన.
మామది అయిందిగా.
పూరి పెడితే తింటుంది కాకి. నిజం చూడు చిన్ను, చిన్నరాజమ్మ లవ్ వచ్చిందట, ఒక పూరి పెట్టింది తింటుంది కాకి.
వాళ్ళు ఎల్లుడు ఎన్ని గంటలకు వెళ్ళి వస్తాను?
నిజం. ఇక మన అత్తనో వాళ్ళ అవ్వనో ఎవరో ఒకరు అచ్చిలు.
ఫోన్
ఇక కొత్త కొత్త మొన్ననే కదా అని నేను అనుకుంటాను. మా అత్తేనా? మా అత్త చచ్చిపోయింది కదా, కాకి వచ్చింది మా అత్త వచ్చిందని వాళ్ళ చెల్లె పూరీలు పెడితే తింటాను.
ఇంక అల్ల పెట్టుకో మళ్ళా.
గిన్నె కరే ఉన్నాయి ఇంకా. ఇక మా కూర అయితే రాలే, మా చిన్నదైతే కూర అంటుంది ఫస్టే. ఉల్లిగడ్డలు పోపుకేసింది, గిన్నె కాల ముందుకే నూనె అయితే పోసింది ఫస్ట్ అయితే.
ఏ నువ్వు కాలింది.
ఆ కూర అక్కడ పెట్టింది, కలే పెడుతుంది, కూర అయితే వండుతుంది ఇక. మళ్ళా చెప్పు చెప్పులు వేసుకొని చేస్తా, చెప్పులు వేసుకొని చేస్తాను. ఏ శ్రవంతి కూడా గిన్నె పెట్టింది మా అత్త, మనమే పెట్టలే ఇంకా గిన్నెలు, మనది ఇంకా రాలే.
ఇంకా మటన్ రాలే కదా అక్క?
వీళ్ళు తినేటప్పుడు మనం వండుకుందాం, వాళ్ళు పోయినాక మనం
లేదు, అందరు ఒకసారి అవుతుంది, ఏం టెన్షన్ పడకు.
అందరు అయినా అందరికి.
చక్కగా గిన్నె అయిపోయింది, ఇది పక్క పెట్టి పోపేసుడు ఇక.
పోపేసుడు ఇక. హాయ్ చెప్పురా. ఇక చెప్పు, ఇటు చెప్పు మనం. ఓపడతలేవురా. నువ్వు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మేము వంటలకు వచ్చినాం. ఏం చేస్తానో వచ్చి? సెలవు చూస్తానవా?
స్కూల్ నుంచి వచ్చినాం, స్కూల్ నుంచి ఇటే వచ్చినాం అని చెప్పు.
ఎటు వచ్చినావు? ఇక్కడ మీ బాయ్ ఏది? ఎక్కడా? నీకు తెలుసా? అవునా? నిజమా? Bye bye.